శ్రీ శివ మహాపురాణము రుద్ర అవతార ఆవిర్భావము. సూత మహర్షి మునులతో ఇలా అంటున్నాడు. మునులారా, నేను ఇంతవరకు నారద మహర్షి తన తండ్రిగారైన బ్రహ్మను కోరగా ఆయన చేసిన ప్రసంగాన్నే చెబుతూ వచ్చాను. ఆ ప్రసంగం ఇంకా ఉంది, వినండి. లింగోద్భవం జరిగిన తదుపరి వృత్తాంతాన్ని చెప్పమని నారదుడు కోరగా పితామహుడిలా వివరించాడు. శివుడు అంతర్ధానం కాగానే బ్రహ్మ హంసరూపాన్ని, విష్ణువు వరాహరూపాన్ని ఉపసంహరించుకున్నారు. హంస నిశ్చలంగా పైకి ఎగురగలదు, పాలను నీటిని వేరు చేయగలదు. తత్వాన్ని అతత్వాన్ని వేరు చేయగల సామర్థ్యం కొరకు బ్రహ్మ హంసరూపాన్ని ధరించాడు. వరాహం క్రిందికి దూసిపోగలదు. ఆ కారణంగాను తన పేరుతో కల్ప వ్యవస్థను స్థాపించాలనే సంకల్పంతోనూ విష్ణువు వరాహరూపాన్ని ధరించాడు. శివుని ఆజ్ఞానుసారం హిరణ్యగర్భుడు సృష్టి కార్యానికి సంకల్పించి పూర్వం సృష్టింపబడిన దివ్య జలాలను దోసిలితో గ్రహించాడు. ఆ జలాలలో 24 తత్వాలతో కూడిన అండాకారం గోచరించింది. దానిలో జడత్వమే కాని చైతన్యం కానరాలేదు. శంకతోనూ విచారంతోనూ విష్ణువుని గూర్చి తపస్సు చేయగా ఆయన ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మగారాయనతో ఈ అండాన్ని చైతన్యపూరితం చేయవలసిందని కోరగా శంభు వరప్రసాదం చే సర్వవ్యాపకుడైన విష్ణువు అనంత రూపంతో అందులో ప్రవేశించాడు. వెంటనే అది చేతన సహితమైంది. మహర్షులారా, బ్రహ్మగారు చేసిన సృష్టి క్రమాన్ని వివరిస్తాను. ముందుగా తమోగుణ ప్రధానము పంచ అవిద్యలతో కూడినదైన వృక్షలతాది రూపమైన సర్గాన్ని సృష్టించాడు. తిరిగి శివుణ్ణి ధ్యానించి గత సృష్టి పురుషార్థ సాధకం కాదని ఎరిగి పశుపక్షాలతో కూడిన తిర్యక్ స్రోతస్సు దుఃఖ బహుళమైన సర్గ సృష్టి చేశాడు. అది కూడా పురుషార్థం సాధకం కాదని ఎరిగి సత్వగుణ ప్రధానము ఊర్ధ్వ స్రోతస్సు అని పేరు గలది, సత్యగుణము కలది, మిక్కిలి సుఖాన్ని ఇచ్చేదైన దేవసర్గ సృష్టిని చేశాడు. అది కూడా పురుషార్థ సాధకం కాదని ఎరిగి సర్వజ్ఞుడైన శివుని స్మరించి ఆయన ఆజ్ఞచే అర్వాక్ స్రోతస్సు అని ఖ్యాతిగాంచిన దానిని, పురుషార్థ సాధకమైన దానిని, రజోగుణ ప్రధానమైన మానవ సర్గ సృష్టిని చేశాడు. తరువాత శివాజ్ఞచే భూతగణాలను సృష్టించాడు. ఈ విధంగా సృష్టి 5 విధాలుగా ఉంది. మరియు ప్రకృతి నుండి 3 సర్గములు బయలుదేరినాయి. మొదటిది మహత్ సమష్టి బుద్ధి సర్గము, రెండవది భూత సూక్ష్మముల సృష్టి, మూడవది పాంచభౌతిక వైకారిక సృష్టి. మొత్తం 8 విధాలైన సర్గ సృష్టిలు ఉన్నాయి. తొమ్మిదవది కౌమార సర్గం. ఇందులో ప్రాకృత వైకృత భేదాలు ఉన్నాయి. గొప్ప వైరాగ్య సంపన్నులు, దృఢవ్రతులు, సహజ జ్ఞానులు, శివ ధ్యానైక మానసులు, సంసార విముఖులైన సనక సనందనాది మహర్షుల సృష్టి ఈ కౌమార్గ సర్గంలోనిదే. సంసారమునందు విముఖులై వారు బ్రహ్మ వాక్కును తిరస్కరించారు. వారిచ్చిన ప్రతివచనాన్ని విన్న పితామహుడు మోహాన్ని క్రోధాన్ని కూడా పొందాడు. ఆ సమయంలో ఆయన కండ్ల నుండి జలజల కన్నీళ్లు రాలాయి. వెంటనే విష్ణువును స్మరింపగా ఆయన సాక్షాత్కరించి శివుని గురించి తపస్సు చేయమని కర్తవ్య బోధ చేశాడు. తపస్సు చేస్తూ ఉండగా కనుబొమ్మల నడుమ అవిముక్త స్థానం నుండి పరమేశ్వరుడు పూర్ణాంశతో అర్ధనారీశ్వర స్వరూపుడై సాక్షాత్కరించాడు. ఆయనకు మహాభక్తితో నమస్కరించి వివిధ ప్రజలను సృష్టించమని కోరగా రుద్రుడు రుద్రగణాలను సృష్టించాడు. తిరిగి ప్రజలను జన్మ మృత్యు భయం కలవారిగా సృజించమని కోరగా మహాదేవుడిలా అన్నాడు. ఓ బ్రహ్మ, జనన మరణ భయ పీడితులు, శోభాహీనులు, కర్మవశులు, దుఃఖమగ్నులైన ప్రజలను నేను సృజించను. నేను గురుస్థానంలో ఉండి అలాంటి వారికి జ్ఞానాన్నిచ్చి ఉద్ధరిస్తాను. అలాంటి ప్రజలను నీవే సృజించు, నీకు మాయాబంధం ఉండదు. ఇలా చెప్పి హరుడు అంతర్ధానమయ్యాడు. మునులారా, పితామహుడు చేసిన సృష్టి క్రమాన్ని వివరంగా చెబుతున్నాను, వినండి అని ఈ విధంగా సూతుడు చెప్పసాగాడు. బ్రహ్మగారు శబ్ద స్పర్శ రూపరస గంధాదుల సూక్ష్మభూతాలను పంచీకరణం చేసి వాటి నుండి ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ అనే 5 స్థూల భూతాలను సృష్టించాడు. లిప్త మొదలుగా యుగం వరకు కాలాన్ని సృష్టించాడు. స్థావర జంగమాత్మైన సృష్టిని, జనన మరణాలు గల ప్రాణులను సృష్టించాడు. ఋషులను సృష్టించాడు. కళ్ళ నుండి మరీచిని, హృదయం నుండి భృగుని, శిరస్సు నుండి అంగిరసుని, వ్యానం నుండి పులహుని, ఉదానం నుండి పులస్తుని, సమానం నుండి వశిష్ఠుని, అపానం నుండి క్రతువును, చెవుల నుండి అత్రిని, ప్రాణం నుండి దక్షిని, తొడ నుండి నారదుని, నీడ నుండి కర్దమ మహర్షిని, సంకల్పం నుండి సర్వ సాధనములకు సాధనమైన ధర్మమును సృష్టించాడు. మునులారా, సంకల్పం నుండి పుట్టిన ధర్ముడు మానవ రూపాన్ని పొందగా సృష్టి సాధకులు దానిని ప్రవర్తింపజేశారు. ఇంకా బ్రహ్మగారి దేహం నుండి లెక్కలేనంత మంది దేవదానవులు ఉద్భవించారు. అటు పిమ్మట అంతర్యామైన శంకరునిచే ప్రేరేపింపబడిన తన దేహాన్ని రెండుగా చేసి రెండు రూపాలు ధరించాడు. అందులో సగభాగము స్త్రీ, సగభాగము పురుషుడు. వీరిద్దరి మధ్య భేదము లేదు. ఆ పురుషుడు ఆ స్త్రీ యందు ఉత్తమమైన జంటను సృష్టించాడు. ఆ జంటలోని పురుషుడు స్వయంభువ మనువు, స్త్రీ శతరూప. ఆమె యోగిని మరియు తపస్విని. అపురూప సుందరి అయిన ఆమెను మనువు విధి విధానంగా వివాహమాడి స్త్రీ సంపర్క జనితమైన సృష్టిని చేశాడు. ఆ జంటకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే కుమారులు, ఆకూతి, దేవహూతి, ప్రసూతి అనే పేర్లు గల ముగ్గురు కుమార్తెలు కలిగారు. ఆకూతికి రుచికి, దేవహూతినికి కర్దమునికి, ప్రసూతిని దక్షకునికి ఇచ్చి వివాహం చేశారు. వారిలో ప్రసూతి యొక్క సంతానము భూమండలమంతా వ్యాప్తి చెందింది. కర్దమునకు దేవహూతి యందు చాలామంది కుమారులు కలిగారు. దక్షునకు 24 కుమార్తెలు జన్మించారు. వారిలో శ్రద్ధ, లక్ష్మి, ధృతి, తుష్టి, పుష్టి, మేధ, క్రియ, వసువు, బుద్ధి, లజ్జ, శాంతి, సిద్ధి, కీర్తి ఈ నామాలు గల 13 ధర్మునికిచ్చి వివాహం జరిపించాడు. వారికంటే చిన్నవారైన ఖ్యాతిని భృగువు, సతిని భవుడు, సంభూతిని మరీచి, స్మృతిని అంగీరస్సు, ప్రీతిని పులస్తుడు, క్షమను పులహుడు, సన్నతిని క్రతువు, అనురూపను అత్రి, ఊర్జను వశిష్ఠుడు, స్వాహాదేవిని అగ్ని, స్వధాదేవిని పితరులు వివాహమాడారు. వీరి సంతానంతో భూలోకమంతా నిండిపోయింది. మునులారా, ఈ విధంగా పార్వతీపతి ఆజ్ఞానుసారం అంటే ఆజ్ఞానుసారము ప్రాణుల కర్మానుసారంగా అనంతంగా జీవులు ఉత్పన్నమైనారు. మరో కల్పంలో దక్షునకు 60 మంది స్త్రీ సంతానమని చెప్పబడింది. వారిలో 10 మందిని ధర్మునకు, 27 మందిని చంద్రునకు, కశ్యపునకు 13 ఇచ్చి దక్షుడు వేదోక్తంగా వివాహం జరిపించాడు. నలుగురు కన్యలను తార్క్షునకు, భృగువు, అంగీరస్సు, కృశాశ్వులకు ఇద్దరి కన్యలను ఇచ్చాడు. ఆ దంపతుల ద్వారా స్థావర జంగమాత్మకమైన సృష్టి విస్తారంగా వర్ధిల్లింది. దేవతలు, దైత్యులు, ఋషులు, వృక్షములు, పక్షులు, పర్వతాలు, లతలు మొదలైన సృష్టి చేత పాతాళ మొదలుగా సత్యలోకం వరకు నిండిపోయింది. పూర్వము శంభునిచే తపస్సు కొరకు నిర్మింపబడిన సతిని రుద్రుడు ఎల్లప్పుడూ త్రిశూలపు కొనయందుంచి రక్షించాడు. లోక కళ్యాణి కోరి ఆమెయే భక్త రక్షణార్థము దక్షిణ కుమార్తెగా జన్మించిన తన లీలా వైభవాలను చూపింది. సతీదేవి సత్వస్వరూపురాలు, సరస్వతి రజోగుణ ప్రధాన, లక్ష్మీ తమోమయి. సతీదేవి శంకరుని వివాహమాడి దక్షయజ్ఞంలో శరీర త్యాగం చేసి దేవతా ప్రార్థనను అంగీకరించి పార్వతిగా జన్మించి తిరిగి శివునకు అర్ధాంగి అయ్యింది. ఆమె గుణ కర్మలను బట్టి ఆమెకు అనేక నామాలు ఉన్నాయి. కాళిక, చండి, భద్ర, చాముండ, విజయ, జయ, జయంతి, భద్రకాళి, దుర్గా, భగవతి, కామాఖ్య, కామద, అంబ, మృడాని, సర్వమంగళ ఇలా అనేక నామాలు ఉన్నాయి. వీటిలో పార్వతీ నామం ప్రసిద్ధమైనది. మునులతో సూతుడిలా అంటున్నాడు. మునులారా, మీకింతవరకు నారదుడు ప్రశ్నించగా బ్రహ్మగారు సమాధానపూర్వకంగా చెప్పిన శివగాథలను చెప్పాను. ఇంకా ఆ ప్రసంగమే నడుస్తుంది. ఒక రోజున నారదుడు తన తండ్రిని సమీపించి శంకరుడు కైలాసానికి ఎప్పుడు వెళ్ళాడు, కుబేరునితో స్నేహం ఎలా కలిగింది, పరిపూర్ణుడైన శివుని ఇతర లీలా విశేషాలు ఎట్టివి చెప్పవలసింది అని కోరగా బ్రహ్మగారు చెప్పిన దానిని మీకు వివరిస్తాను వినండి. కాంపిల్య నగరంలో సోమయాజి కులోద్భవుడైన యజ్ఞదత్తుడనే దీక్షితుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన స్వయంగా యజ్ఞ దీక్షను స్వీకరించిన సోమయాజి. అంతేకాదు, శ్రౌత కలాపముందు అంటే వేదచోదితమైన యజ్ఞములను చేయుటందు బహు ప్రజ్ఞావంతుడు, వేద వేదాంగ పారంగతుడు, రాజమాన్యుడు, వదాన్యుడు, కీర్తిభాజనుడు, నిత్యాగ్నిహోత్రి సుందరుడు. ఆ యజ్ఞదత్తునికి గుణనిధి అనే కుమారుడు ఉన్నాడు. తండ్రి అతనికి 8వ ఏటనే ఉపనయనం చేశాడు. రాజకార్య నిమగ్నుడైన తండ్రి కుమారుణ్ణి విద్యా వ్యాసంగాన్ని పట్టించుకోలేదు. ఫలితంగా దుష్ట సాంగత్యం వల్ల గుణనిధి ద్యూత క్రీడా పరాయణుడయ్యాడు. తల్లితో మాయమాటలు చెప్పి ఆమె నుండి సంగ్రహించిన ధనంతో జూదమాడేవాడు.
ఆ వ్యామోహంలో దుర్జన సాంగత్యం చేసి స్నాన సంధ్యాదనుష్ఠాలను విసర్జించాడు. అంత మాత్రమే కాదు, నీచ సాంగత్యం వలన కలిగిన తుచ్చ సంస్కారంతో వేద శాస్త్ర దేవ బ్రాహ్మణ నిందకుడయ్యాడు. స్మృతి విహిత ధర్మాలను విడిచి నిరంతరము గీతావాద్య గోష్ఠులతో కాలం వెళ్ళబుచ్చుతూ వేశ్యాలోలుడయ్యాడు. నటులు, పాషండులు, భండులు, హాస్యగాండ్రు వీరే అతని కూర్మి నెచ్చెనలు. తండ్రి రాజకార్యాలలోని గృహకృత్యములోను నిమగ్నుడై ఉండి ఎప్పుడైనా తీరిక సమయాల్లో భార్యతో, ఓసి ఇంటిదానా, నీ కొడుకెక్కడా, ఇంట్లో కనిపించడం లేదు అని ప్రశ్నించిన ప్రతిసారి ఇప్పటి వరకు పాఠం చదువుకునే ఇప్పుడే స్నేహితులొస్తే వారితో కలిసి బయటకు వెళ్ళాడని సమాధానం చెప్పి పుత్ర ప్రేమతో గుణనిధి తప్పుడు ప్రవర్తనను కప్పిపెట్టేది. ఇంట్లో మాత్రం తండ్రి లేనప్పుడు కుమారుణ్ణి లాలించి హితోక్తులు చెప్పేది. గుణనిధికి 16 సంవత్సరాల ప్రాయం వచ్చేసరికి తండ్రికి స్నాతక సంస్కారాదులను జరిపి గృహ్య సూత్రోక్త విధానంగా వివాహం జరిపించాడు. వివాహం తర్వాత కూడా గుణనిధి ప్రవర్తనలో మార్పు లేదు. ఒక రోజున తల్లి గుణనిధిని కూర్చుండబెట్టి స్నేహార్ద్ర హృదయంతో మృదువైన వాక్కులతో నయంగాను భయంగానిలా హితవు చెప్పింది. కుమారా, నీ తండ్రి కోపిష్టి, ఈ చేష్టలు కట్టిపెట్టు. నీ విషయం ఆయనకు తెలిస్తే నిన్ను నన్ను దండిస్తాడు. ఏదో ఇప్పటి వరకు ఆయనకు తెలియకుండా కప్పిపెడుతూ వస్తున్నాను. వస్తా, నీ తండ్రి ధనం చేయగాక కేవలం సదాచారం వల్లనే లోకపూజ్యుడయ్యాడు. బ్రాహ్మణునికి సద్విద్య, సాధు సంగమము ఈ రెండింటిని మించిన ధనము లేదు. విప్రునికి ఆస్తి విద్యయే. నీకు వీటి యందు ప్రీతి పుట్టకపోవడానికి కారణం ఏమిటి? నీ పూర్వీకులు తాత ముత్తాతలు మంచి శ్రోత్రియులు, దీక్షితులు, సోమయాజులును. లోకంలో మన కుటుంబానికి ఉన్న పేరు ప్రతిష్టలను పాడు చేయకు. దుష్ట సాంగత్యాన్ని వదిలివేయి. సాధు సంగతిని అలవర్చుకో. సద్విద్యలయందు మనస్సు పెట్టు. బ్రాహ్మణ ఆచారాలను పాటించు. తండ్రికి తగ్గ కొడుకని అనిపించుకో. నీకు 19 సంవత్సరాలు. నీ భార్యను చూడు, 16 సంవత్సరాల యువతి, ఉత్తమురాలు. నీ మామగారు మేనమామలు సర్వత్రా గుణశీలయుతులు. నీ తండ్రి గారి శిష్యులను చూడు, వారెంత వినయ సంపన్నులో. నీ విషయం రాజుగారికి తెలిస్తే మీ నాన్నగారి దీక్షితత్వాన్ని తీసేస్తారు, శిక్షిస్తారు కూడా. అప్పుడు మనకు పూట గడవడం కూడా కష్టమవుతుంది. ఈ విధంగా తల్లి ఎంత బోధించినా గుణనిధి తన ప్రవర్తనను మార్చుకోలేదు. ఇంట్లో ఉన్న వస్తువులన్నింటినీ క్రమంగా జూదగాలకు అర్పించాడు. ఒక రోజున తండ్రి అయిన దీక్షితుడు వీధిలో ఒక జూదగాని వ్రేలికి ఉన్న తన వజ్రపు ఉంగటాన్ని గుర్తించి వాడిని గుచ్చి గుచ్చి అడిగేసరికి వాడిలా బదులిచ్చాడు. ఓ దీక్షిత స్వామి, దీనిని నేనేమి చౌర్యం చేయలేదు. నీ కొడుకు దీనిని జూదంలో పోగొట్టుకున్నాడు. ఇదొక్కటే కాదు, ఇంకా చీరలు సొమ్ములు చాలా ఉన్నాయి.
ఈ వరుసలో ఈ నగరంలో అతనితో సమానమైన జూదగాడు లేడు, నీతో సమానమైన శ్రోత్రియుడు లేడు. అసలు ఈ విషయం నీకు ఇప్పటి వరకు తెలియలేదంటే అదే ఆశ్చర్యంగా ఉంది. మొదటిసారిగా తన కుమారుని దుష్ప్రవర్తనను గూర్చి ఒక జూదరి నోట విన్న దీక్షితుడు సిగ్గుతో తలను భుజములను కూడా వంచుకొని ఉత్తరీయంతో శిరస్సును కప్పుకొని వడివడిగా అడుగులు వేసుకుంటూ ఇంటికి చేరి భార్యను పిలిచిలా అన్నాడు. ఓసి సోమిదేవమ్మ, ఇలా రా. గుణనిధి అయిన నీ కొడుకెక్కడ? సరే, ఆ భ్రష్టునితో నాకేమి పని? రాజుగారు నాకిచ్చిన రత్నాంగులీయకాన్ని తైలాభ్యంగన వేళ చిరునవ్వులు చిలికిస్తూ గిలిగింతలు పెట్టి ఏది ఇలా ఇవ్వండి, నేను భద్రపరుస్తాను అని తీసుకున్నావు, గుర్తుందా? ఏది ఆ ఉంగరము ఇప్పుడెక్కడుంది? వెంటనే తీసుకొనిరా. ఆ మాటలు విన్న సోమిదేవమ్మ భయపడి పైకి గాంభీర్యాన్ని నటిస్తూ ఇలా అంది. నెత్తి మీద సూర్యుడు నిప్పులు కక్కుతున్నాడు. మధ్యాహ్నం 12 గంటలైంది. స్నానానికి ఏర్పాట్లు చేస్తాను. ముందు స్నానం చేసి అనుష్ఠానం తీర్చుకొని భోజనం చెయ్యండి. ఆ ఉంగరాన్ని ఎక్కడో భద్రంగా దాచాను, వెతుకుతాను. ఇప్పుడు దానికేం తొందర ఉంటుంది, ఎక్కడో ఉంటుంది ఖచ్చితంగా. కొడుకు చెడు నడతను ఇంకా కప్పిపెడుతున్న తల్లి అవివేక పలుకులకు ఆగ్రహతో చాలా కోపాన్ని పొందిన దీక్షితుడు శిఖను జాడించి పంచె పైగట్టి ఉత్తరీయాన్ని దులిపి మొలకు చుట్టి యజ్ఞోపవీతాన్ని సవరించి దక్షిణ బాహువులను పైకెత్తి అంగుళి స్ఫోటనం చేసి సోమదేవం వైపు తిరిగి తర్జనితో నిర్దేశించి కండ్లు మెరుపులు కురుస్తూ పండ్లు పటపట కొరుకుతూ భార్యతో ఇలా అన్నాడు. ఓ సోమిదేవమ్మ, చాలు నీ మాయ మాటలు కట్టిపెట్లు. వాని గురించి నేను అడిగిన ప్రతిసారి నువ్వు అసత్యాన్నే పలుకుతూ వచ్చావు. హంసల బారు అంచు, మామిడి చిగురు రంగుపై టంచు, జలతారు పట్టుచీర ఏది? రాళ్ళు పొదిగిన బంగారు గిన్నె ఎక్కడ? 3 పేటల పట్టుతో నేసిన నా పట్టు పంచే ఏ జూదరి కట్టుకున్నాడో కదా. దక్షిణ దేశం నుండి తెచ్చిన ఇత్తడి పాత్ర, గౌడ దేశం నుండి తెచ్చిన రాగి పాత్ర ఎక్కడున్నాయి? జీవ కళలు ఉట్టిపడే దంతపు బొమ్మను ఏ వైశ్యామందిరంలో ఉంది? అవన్నీ సరే, వివాహ సమయంలో నీ వ్రేలికి అలంకరించిన రత్నాంగులీయకం తెచ్చి చూపించు. కుల స్త్రీవైన నీపై కోపించడము తగదు. కుపుత్రత్వం కంటే అపృతత్వం మేలు. నీళ్లు తీసుకొని రా. వాడికి నువ్వులు నీళ్లు ఇప్పుడే వదిలేస్తున్నాను. వాడు నా కొడుకు కాదు, నువ్వు నా సహధర్మచారిణివి కాదు. పునర్వివాహము చేసుకున్నాకే నా భోజనము. ఈ విధంగా పలికి స్నాన సంధ్యాది అనుష్ఠానం నెరవేర్చి ఆ రోజునే మరొక శ్రోత్రిని కుమార్తెని వివాహమాడి వైదిక ధర్మానుష్ఠాన తత్పరుడయ్యాడు యజ్ఞదత్తుడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.